ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన యెడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై ఉందును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మన తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. ఎవరైతే నీ మాట విని వణుకుచు నీకు విధేయత చూపుతారో వారి పక్షాన యుద్ధం చేసే దేవుడు నీవే తండ్రి. వారి శత్రువులను తండ్రి, వారి విరోధులను ప్రభువా నీవు అణిచివేసే దేవుడివి తండ్రి. దేవా, ఈ దినాన్ని ఎంత గొప్ప వాగ్దానాన్ని మీరు మాకు అనుగ్రహిస్తున్నారు తండ్రి. నీ ప్రియబిడలు ఎవరైతే నీ మాట విని వణుకుచు మీకు విధేయత చూపుతూ నిత్యము కూడా నాయన వారి కుటుంబం అంతా మీ యందు భయభక్తులు కలిగి ఉంటున్నారో తండ్రి దేవా, వారిని వారి కుటుంబములను తండ్రి మీరు అనేకమైన శ్రమల నుంచి తండ్రి, దుష్టుడి యొక్క పన్నాగాల నుంచి నీ బిడ్డలను విడుదలపరిచి తండ్రి నీ ప్రియబిడ్డలందరికీ తండ్రి వారికి మీరు ఘన విజయాన్ని ఇచ్చుచున్నందుకు మీకు వందనాలు. ఎందుకంటే తండ్రి వారు మీ మాటను జాగ్రత్తగా వింటున్నారు ప్రభువా. దేవా, నీ మాట మీదే కదా తండ్రి వారు దృష్టికొని ఉన్నారు తండ్రి. అందును బట్టి మీ నామాన్ని మేము స్తుతించి ఘనపరచుచున్నాం తండ్రి. నీ బిడ్డలందరికీ ముందును వెనుకను మీరుండి ప్రభు వారిని నడిపించుచున్నారు తండ్రి. వారి శత్రువులకు విరోధివై మీరున్నారు ప్రభువా నాయన. యుద్ధము యెహోవాదే, దయతో జ్ఞాపకము చేసుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.